సంగారెడ్డి జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా అధికారులము పూర్తి చేస్తున్నాము. మనకు మే థర్టీన్త్ నాడు జహీరాబాద్ పార్లమెంట్ ఆ, నియోజకవర్గానికి సంబంధించి జహీరాబాద్, ఆందోల్ మరియు నారాయణఖేడ్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో మరియు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి సంగారెడ్డి మరియు పటాన్చెరు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఎన్ ఎన్నిక నిర్వహించనున్నది. మరి పోల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉన్నవి. ఆ, ఎండాకాలం దృష్ట్యా ఎలక్షన్ కమిషన్ వారు ఒక గంట పోలింగ్ సమయాన్ని పెంచి ఆరు గంటల వరకు కూడా ఆ, పోలింగ్ నిర్వహించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఓటర్లందరికీ కూడా ఈ పాయింట్ ఆ, నోట్ చేసుకొని సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ ఉంటుంది. ఆ, ఎండాకాలం దృష్ట్యా ఓటర్లు కూడా ఉదయాన్నే ఎక్కువ మంది ఆ, వచ్చే విధంగా కూడా మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. మరి పోలింగ్ స్టేషన్కి వచ్చినప్పుడు ఓటర్లు తప్పకుండా ఒక ఐడెంటిటీ కార్డ్ అనేది తీసుకొని రావాలి. ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ ఏదైతే బిఎల్ఓస్ పంచారో ఆ, అది ఐడెంటిటీ కార్డు కాదు. సో ఐడెంటిటీ కార్డ్ అంటే మీ ఎపిక్ కార్డు, ఆధార్ కార్డు లేదా ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు లేదా పాన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్సు, ఆ, ఇతర ఆ, డా- ఆ, గవర్నమెంట్ ఇచ్చిన ఐడి కార్డ్స్, మొత్తం ఎలక్షన్ కమిషన్ పదమూడు ఐడి కార్డ్స్ ఆ, ఆ, తీసుకురావచ్చు అని చెప్పడం జరిగింది. సో వాటిలో ఒక ఐడి ఐడెంటిటీ కార్డ్ తప్పకుండా ఓటర్ తీసుకురావాల్సి ఉంటుంది. ఆ, అలానే సెల్ ఫోన్స్ అన్నవి పోలింగ్ స్టేషన్లో అలో చేయరు కాబట్టి సెల్ ఫోన్స్ తీసుకొని రాకూడదు. సో మీరు వచ్చి మీ ఐడెంటిటీ కార్డు చూపించి మీరు ఆ, ఓటు వేసుకోవచ్చు. అండ్ వేసిన ఓటు సీక్రసీ అనేది మెయింటైన్ చేయాలి. సీక్రసీ ఆఫ్ ఓటింగ్ ఎక్కడ కూడా వైలేట్ కాకూడదు. ఎవరైనా వైలేట్ చేస్తే మళ్ళీ వా వారి మీద ఆ, చట్టరీత్యా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి maintain please maintain secrecy of voting also. అలానే ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మనము అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్నవి ఎన్ష్యూర్ చేసుకుంటున్నాము. సో ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఖచ్చితంగా ఓటర్లు క్యూలో నిలబడే ప్లేస్లో షేడ్ అన్నది మనము ఎన్ష్యూర్ చేసుకుంటున్నాము. అలానే తాగునీటి సదుపాయం ఓటర్లకు మరియు సిబ్బందికి ప్రొవైడ్ చేస్తున్నాము. అలానే పోలింగ్కి కావాల్సిన ఫర్నిచరు అండ్ పోలింగ్ స్టేషన్ లోపల ఎలక్ట్రిసిటీ సప్లై, ఫ్యాన్స్, లైట్స్, అన్నీ కూడా ఇన్షూర్ చేసుకుంటున్నాము. అండ్ సీసీటీవీ కెమెరాస్ ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఏర్పాటు చేస్తున్నాము. అండ్ వెబ్కాస్టింగ్ అన్నది చేయిస్తున్నాము. దీంతోపాటు ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో కూడా ఓటర్ అసిస్టెన్స్ బూత్ అన్నవి కూడా బిఎల్ఓస్ ద్వారా ఏర్పాటు చేయిస్తున్నాము. సో ఈ ఓటర్ అసిస్టెన్స్ బూత్లో బిఎల్ఓ ఆల్ఫాబెటికల్ ఎలక్టరల్ రోల్ పెట్టుకొని ఓటర్లు ఎవరైతే వస్తున్నారో, ఎవరికైనా వారి సీరియల్ నెంబర్ తెలియకపోతే ఆల్ఫాబెట్ ప్రకారం సీరియల్ నెంబర్ చూసి ఆ ఓటర్కి తెలియజేయడం జరుగుతుంది. సో ఈ సదుపాయం కూడా ఓటర్లు పోలింగ్ స్టేషన్ వద్ద చెక్ చేసుకోవచ్చు. మరి పోలింగ్ స్టేషన్ సంబంధించి ప్రతి నియోజకవర్గంలో కూడా పన్నెండు మోడల్ పోలింగ్ స్టేషన్స్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. అండ్ ఓటర్లందరికీ కూడా వివిధ కేటగిరీస్ వారీగా వృద్ధులకు, దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్స్కు, మహిళలకు, యువతకు మనము వివిధ స్వీప్ కార్యక్రమాలు కూడా చేపట్టాము. సో ఓటర్లందరికీ కూడా కోరేది ఏమంటే తప్పకుండా మే థర్టీన్త్ నాడు మీ అందరూ కూడా పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఉద్యోగులకు సంబంధించి కూడా మనము ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ అని ప్రతి నియోజకవర్గంలో కూడా ఏర్పాటు చేసి వారితో మనము పోస్టల్ బ్యాలెట్ ఇచ్చి ఓట్లు అన్నవి వేయిస్తున్నాము. అండ్ రేపు ఎల్లుండి రేపు వరకు కూడా ఈ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ అన్నవి కంటిన్యూ అవుతాయి. కాబట్టి ఇంకా కూడా ఓటు వేయాల్సిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ వద్దకు వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. అయితే ఇప్పుడు పోలింగ్ సమయానికి పోలింగ్కి రెండు రోజుల ముందు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు మరియు సెవెంటీ టూ అవర్స్ ముందు కొన్ని ప్రోటోకాల్ అన్నది సెక్యూరిటీ పరంగా, లా అండ్ ఆర్డర్ పరంగా మనము పాటించాల్సి ఉంటుంది. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అన్నది అమల్లో ఉంటుంది. కాబట్టి దీని కింద పబ్లిక్ మీటింగ్స్ అన్నవి అన్నీ కూడా బ్యాన్గా బ్యాన్ చేసి ఆర్ బ్యాన్డ్. సో ఎక్కడ కూడా పబ్లిక్ మీటింగ్స్ అన్నవి ఏర్పాటు చేయకూడదు. అండ్ అన్లాఫుల్ అసెంబ్లీస్ కూడా ఎవరు కూడా ఐదు మంది మించి ఎక్కడ కూడా కనిపించకూడదు. So door to door canvassing అన్నది అలౌడ్ ఉంటుంది. అంతేగాని ఎలక్షన్ క్యాంపెయినింగ్, పబ్లిక్ మీటింగ్స్ అన్నవి ఎక్కడ కూడా నిర్వహించకూడదు. లౌడ్ స్పీకర్స్ అన్నీ కూడా బ్యాన్ చేయబడతాయి. అలానే ఫంక్షన్ హాల్స్, కళ్యాణ మంటపాల్లో కూడా వాటి మీద కూడా ఒక విజిల్ అన్నది మనం ఏర్పాటు చేస్తాము. ఏదైతే వేరే కాన్స్టిట్యుయెన్సీస్ నుంచి ఎవరైనా పొలిటికల్ ఫంక్షనరీస్ ఉంటే వాళ్ళందరూ కూడా కాన్స్టిట్యుయెన్సీ విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఎవరు కూడా ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మన కాన్స్టిట్యుయెన్సీలో ఉండకూడదు. అలానే teams, flying squad teams, S S T teams, విఎస్టీ టీమ్స్ అన్నీ కూడా స్ట్రెంగ్తన్ చేయడం జరుగుతుంది. నైట్ విజిల్ చెక్కింగ్ కానీ, సిఏపిఎఫ్ డిప్లాయ్మెంట్ కానీ టీమ్స్లో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎంసీసీ వైలేషన్స్ అన్నవి చేయకూడదు. ఎంసీసీ కోడ్ మనకు అమల్లో ఉంది కాబట్టి దాని ప్రకారమే అందరూ కూడా నడుచుకోవాల్సి ఉంటుంది. పోల్ డే నాడు కూడా వెహికల్స్ మీద కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఎస్పెషల్లీ క్యాండిడేట్స్కి. సో ఆ వెహికల్స్ మూడు వెహికల్స్ అలౌడ్ ఉంటాయి, అంతవరకే వాడాలి. And two hundred meters from polling station ఎటువంటి క్యాన్వాసింగ్ వంటివి చేయకూడదు. ఎలక్షన్ బూత్స్ అన్నీ కూడా within two hundred meters of the polling station ఏర్పాటు చేసుకోకూడదు. అండ్ హండ్రెడ్ మీటర్స్ లోపల ఎటువంటి క్యాంపెయిన్ మెటీరియల్ కానీ, ఎటువంటి పబ్లిసిటీ మెటీరియల్ అంతా కూడా ఏవి కూడా ఉండకుండా ఏర్పాటు చేసుకోవాలి. సో ఈ విధంగా కొన్ని మనకు ఈ ప్రోటోకాల్ అంతా కూడా మనం ఇప్పుడు పాటించే విధంగా అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది. సో పబ్లిక్ కూడా మీ సివిజిల్ అని కూడా మీ అందరికీ కూడా ఒక యాప్ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. సో ఈ సివిజిల్లో మీరు ఎటువంటి ఎంసీసీ వయలేషన్స్ నోటీస్ చేసినా ఇమ్మీడియట్గా మీరు ఫోటో కానీ వీడియో కానీ మాకు యాప్లో మీరు అప్లోడ్ చేస్తే వితిన్ హండ్రెడ్ మినిట్స్ మీ కంప్లైంట్ ఇన్వెస్టిగేట్ చేసి దాని మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలానే నైన్టీన్ ఫిఫ్టీ కాల్ సెంటర్ కూడా మనకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడుస్తూ ఉంటుంది. సో ఓటర్కి ఎటువంటి వాళ్ళ ఓటుకు సంబంధించిన సందేహాలు కానీ, పోలింగ్ స్టేషన్ సంబంధించిన సందేహాలు కానీ, లేదంటే ఏమైనా కంప్లైంట్స్ కూడా నైన్టీన్ ఫిఫ్టీ ద్వారా కూడా మీరు మాకు తెలియజేయచ్చు. ఈ కంట్రోల్ రూమ్ అన్నది మనకు కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఎటువంటి కంప్లైంట్స్ వచ్చినా కూడా ఇమీడియట్గా మన టీమ్స్ అండ్ అధికారులు అలర్ట్గా ఉండి రెస్పాండ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు డిఆర్సి సెంటర్స్ కూడా ఏర్పాటు చేసుకొని పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సీజ్ సీజర్ అయింది two crores ninety seven lakhs and liquor three lakh fifty thousand litres, precious metals వచ్చేసి forty four point five grams. ఈ విధంగా సీజర్స్ చేయడం జరిగింది. Two crore ninety seven lakhs in cash, sorry two crore ninety seven lakhs in cash. Liquor quantity in litres వచ్చేసి three lakh fifty thousand one forty one, forty four point five grams precious metal.
Morning everyone. So last seventy two అవర్స్లో ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ఎలాంటి తాయిలాలైనా, డబ్బులైనా, మద్యం పంపిణీ అయినా అరికట్టడానికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న నైన్ ఇంటిగ్రేటెడ్ బార్డర్ చెక్ పోస్టులతో పాటు flying squad teams, S S T teams లో వాటిని ఇంకా బలపరుస్తాము. సిఏపిఎఫ్ బలగాలు కూడా ఆల్రెడీ జిల్లాకు చేరుకున్నాయి కాబట్టి వాళ్ళతో ఈ ఎఫ్ఎస్టీ టీమ్స్ ఇంకా బలాన్ని ఇచ్చి, దాంతోపాటు స్పెషల్ టీమ్స్ను కూడా ఈచ్ కాన్స్టిట్యున్సీకి త్రీ స్పెషల్ టీమ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈచ్ అసెంబ్లీ కాన్ సెగ్మెంట్కి. సో వీటితో ఈ లాస్ట్ సెవెంటీ టూ అవర్స్ ఎక్కడా కూడా ఈ మద్యము మరియు డబ్బు పంపిణీ కాకుండా ఎలాంటి ఫ్రీబీస్ పంచకుండా ఉండడానికి స్పెషల్గా ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్స్ తోటి స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు twenty four by seven control room district కలెక్టరేట్లో అలాగే పోలీస్ కంట్రోల్ రూమ్లో ఉండి ఏ కంప్లైంట్ వచ్చినా కూడా ఇమీడియట్గా దగ్గరలో ఉన్న పోలీస్ వాళ్ళు కానీ ఎఫ్ఎస్టీ కానీ ఎస్ఎస్టీ కానీ అటెండ్ అయ్యేలాగా ప్లాన్ చేయడం, స్పెషల్ బందోబస్తు ప్లాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో పోలింగ్ డే ముందు రోజు పన్నెండో తారీఖు నాడు నైట్ కూడా చాలా వరకు మన కంప్లైంట్స్ వచ్చే అవకాశం ఉంది. సో దానికి అనుగుణంగా ఫీల్డ్ లెవెల్ డిప్లాయ్మెంట్ కూడా చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో పదకొండో తారీఖు నుండే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అక్కడే ఉండి ఎలాంటి కంప్లైంట్ వచ్చినా కూడా వాటిని అటెండ్ అవుతారు. సో ఈ టైంలో అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ఏదున్నా కూడా please give it to the give complaint to the police. One nine five zero కం మన కంప్లైంట్ కంప్లైంట్ చేయొచ్చు, డయల్ హండ్రెడ్ కాల్ చేయొచ్చు. అంతేగాని మీరు ఓన్గా ఏదైనా డెసిషన్ తీసుకొని ఓన్గా వాళ్ళని క్వశ్చన్ చేయడం అలాంటివి చేసేవారికి ఏమైనా చిన్న చిన్న ఘర్షణలు తలెత్తే ప్రమాదం ఉంది. దాంతోపాటు ఏది ఉన్నా కూడా ఎలాంటి ప్రలోభాలు కానీ ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా పోలీస్ వాళ్ళతో షేర్ చేయండి. Will keep you keep the information confidential. అదే అదేవిధంగా లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు ఈ బయట మన మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన క్యాంపెయినింగ్కి వచ్చిన వాళ్ళు కానీ ఇంకా ఇతరులు ఎవరున్నా కూడా ప్రాంతీయ ఇతరులు ఎవరున్నా కూడా వాళ్ళందరినీ కూడా పంపించడం జరుగుతుంది. ఆల్ లాడ్జెస్, ఫామ్ హౌసెస్ అన్నీ కూడా చెక్ చేసి దానిలో అవుట్ సైడర్స్ ఎవరుంటే వాళ్ళందరినీ కూడా పంపించడం జరుగుతుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎలాంటి ర్యాలీస్కి, పబ్లిక్ మీటింగ్స్కి పర్మిషన్ ఉండదు. అలాగే దాన్ని సైలెన్స్ పీరియడ్ అంటారు. సో ఆ సైలెన్స్ పీరియడ్లో కంప్లీట్గా ప్రజలకి స్వేచ్ఛ ఉంటుంది. సో ప్రజల్ని ఎవరు కూడా ఎలాంటి ప్రలోభాలు పెడితే వాళ్ళ మీద ఎంసీసీ వయలేషన్ కేసెస్ పెట్టి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ పోల్ డే కూడా సో సమస్యాత్మక ప్రాంతాల్లో సిఏపిఎఫ్ డిప్లాయ్మెంట్ ఉంటుంది. సో ఏం ఇష్యూస్ ఉన్నా ఏం ఇష్యూస్ రాకుండా క్యూ లైన్ మెయింటెనెన్స్ కానివ్వండి, లేదంటే లా అండ్ ఆర్డర్ కానివ్వండి, వాటన్నిటికి కూడా separate Q R T teams, special striking force teams కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో పోల్ డే రోజు అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ అన్ని స్ట్రాంగ్ రూమ్కి వచ్చే వరకు కూడా ప్రాపర్ బందోబస్తు plan plan is in place. So we are prepared for the elections. I request all the public to cooperate with the election machinery. Thank you.